హల్లెలూయా. అంటే పాపం చేసిన ప్రతి ఒక్కడు ఎక్కడికి రావాలి? బలిపీఠం దగ్గర రావాలి. బలిపీఠం దగ్గర బలి అర్పించినప్పుడు ఆ వ్యక్తికి ఏం కలుగుతుంది? పాప క్షమాపణ కలుగుతుంది. అందరూ చెప్పండి. బలిపీఠం దగ్గరకు వచ్చి వారి పాపాల నిమిత్తం బలులు ఇచ్చినప్పుడు, రక్తము చిందించినప్పుడు ఏం జరుగుద్ది వాళ్ళకి? పాప క్షమాపణ. ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది ఏంటి? రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరగదని సహజముగా చెప్పవచ్చును కదా. ఇశ్రాయేలు పాపముల కొరకు బలిపీఠం మీద బలులు అర్పించాలి. అక్కడే పాప క్షమాపణ ఉంటుంది. అంటే ప్రతి వాడు కూడా క్షమాపణ పొందాలంటే, దేవుని కనికరం పొందాలంటే, దేవుని కృప పొందాలంటే ఎక్కడికి రావాలో తెలుసా? బలిపీఠము దగ్గరికి రావాలి. ఆమేన్. బలిపీఠము దగ్గర క్షమాపణ దొరుకుతుంది, కృప దొరుకుతుంది. బలిపీఠము దగ్గర సమాధానము దొరుకుతుంది. బలిపీఠము దగ్గర మరణము నుండి వారికి విడుదల దొరుకుతుంది. ఆమేన్. హల్లెలూయా. కోరాహు కుమారులు ఏం చేశారో తెలుసా? భూమి నెరవిడుస్తూ ఉండగా అక్కడి నుంచి పారిపోయారు. ఎక్కడికి పరిగెత్తారు? పరుగు పరుగున పరుగు పరుగున పరిగెత్తి పరిగెత్తి ప్రత్యక్ష గుడారములోనికి వెళ్ళిపోయి, ఆవరణములున్న బలిపీఠము దగ్గరికి వెళ్ళిపోయి, ఆ బలిపీఠము యొక్క కొమ్ములు, కోరాహు కలిగిన నలుగురు కుమారులు నాలుగు నాలుగు బలిపీఠము కొమ్ములు పట్టుకొని 84వ కీర్తన రాస్తున్నారు. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములయ్యా. నిన్ను చూడాలని, నిన్ను దర్శించాలని నా శరీరము, నా ప్రాణము ఆనందముతో కేకలు వేయుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, నీ దగ్గర మాకు కృప దొరుకునయ్యా, మీ దగ్గర మాకు క్షమాపణ దొరుకునయ్యా, మీ దగ్గర మాకు సమాధానము దొరుకుతుందయ్యా. మరణం మమ్మల్ని వెంటాడుతుంది, కీడు మమ్మల్ని వెంటాడుతుంది, అపాయం మమ్మల్ని వెంటాడుతుంది. అపాయం నుండి రక్షించబడాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ప్రత్యక్ష గుడారములోనికి వెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, 84వ కీర్తన ఎన్నో వచనం అది? 3వ వచనములో ఒక 4వ వచనంలో ఒక మాట అంటాడు. చూడండి, ఏమని రాయబడిందంటే అక్కడ, ఒక్క నిమిషం, 3వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాస స్థలము దొరికెను. ఆమేన్. ఏమంటున్నారు వీళ్ళు? నీ బలిపీఠమునొద్దన ఏం దొరికిందంట? పిచ్చుకలకు నివాస స్థలము దొరికింది. అంటే వారు తమ్మును తాము పిచ్చుకల వలె పోల్చుకున్నారు. వారు తమ్మును తాము పిచ్చుకల వలె పోల్చుకొని, అయ్యా నీ బలిపీఠము దగ్గర పిచ్చుకలమైన మాకు నివాస స్థలము దొరికింది.
ఆమేన్. ఎక్కడ బలిపీఠపు కొమ్ములు పట్టుకొని చేస్తున్న ప్రార్థన ఇది, కోరహు కుమారులు చేస్తున్న ప్రార్థన. ఆమేన్. వాన కోవెలకు గూటి స్థలము దొరికినట్టుగా ఇదిగో నీ మందిరములో మాకు నివాస స్థలము దొరికిందయ్యా. ఏంటి ఒక విషయం ఆలోచించండి. అందరూ చనిపోయారు, ఏంటి ఈ నలుగురు బ్రతికారు. స్తోత్రం చెప్పండి. ఎందుకు బ్రతికారు? మరణం వారిని వెంటాడుతునేటప్పుడు, కీడు వారిని వెంటాడుతునేటప్పుడు, శోధన వారిని వెంటాడుతునేటప్పుడు వారు ఎక్కడికి వెళ్ళారు? దేవుని మందిరానికి వెళ్ళారు. దేవుణ్ణి ఆశ్రయించారు, దేవుణ్ణి పట్టుకున్నారు, దేవుని బలిపీఠము కొమ్ములు పట్టుకున్నారు. దేవా నీవు మాకు సహాయం చేయాలని అడిగారు. ఆయన దగ్గర క్షమాపణ దొరుకుతుందని, ఆయన దగ్గర కృప దొరుకుతుందని, ఆయన దగ్గర సమాధానము దొరుకుతుందని, ఆయన దగ్గర భద్రత దొరుకుతుందని బలిపీఠము దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తుంటే వారిని వెంటాడుతున్న మరణము వెనక్కి వెళ్ళిపోయింది. వీరు మాత్రం బ్రతికారు, వారందరూ చనిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రాంతములో ఇక్కడ మందిరము కట్టబడిందంటే ఎందుకో తెలుసా? మీకు క్షేమాన్ని కలుగు చేయటానికి. ఆమేన్, హల్లెలూయా. ఏం కలుగు చేయడానికి? మీకు శ్రమ వచ్చినప్పుడు, మీకు బాధ వచ్చినప్పుడు, మీకు ఇరుకు వచ్చినప్పుడు, మీకు ఇబ్బంది వచ్చినప్పుడు ఎక్కడికి రావాలో తెలుసా? దేవుని సన్నిధికి నేరుగా రావాలి. ఆమేన్. ఈ mangalapuram ఈ ప్రాంతములో ఒక బలిపీఠము కట్టబడింది. హల్లెలూయా. ఎవరైతే ఈ బలిపీఠము దగ్గరకు వస్తారో, ఎవరైతే మందిరంలోకి వస్తారో ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు వారి మీద కనికరపడతాడు. ఆమేన్. దేవుడు వారికి పాప క్షమాపణ ఇస్తాడు. ప్రభు వారికి స్వస్థతనిస్తాడు. ఏ సమస్యలోండి వస్తున్నావో, ఏ ఇరుకులోండి వస్తున్నావో, ఏ ఇబ్బందులోండి వస్తున్నావో, ఏ పరిస్థితుల వస్తున్నావో, ఆయన సన్నిధికి వచ్చిన నిన్ను దాటి వెళ్ళిపోకుండా, ఆయనను త్రోసి వేయకుండా. ఆమేన్. ప్రభు ఏమన్నారు? నా యొద్దకు వచ్చిన వారిని ఎన్నడూ త్రోసివేయను. ఆమేన్. నువ్వు వస్తే చాలు. ఆమేన్. కోరాహు తిరుగుబాటు చేసిన, కోరాహు అపరాధము చేసిన, కోరాహు చనిపోయాడు. కానీ దాన్ని గుర్తించి దేవుని సన్నిధికి వచ్చిన వారికి భద్రత కలిగింది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ క్షేమం కలగాలంటే దేవుని మందిరానికి రావాలి, దేవుని సన్నిధికి రావాలి. నా యొద్దకు వస్తే నేను ఎంత మాత్రమో మిమ్మలను త్రోసివేయను. ఎంత ఘోర పాపినైనా ఆయన ప్రేమతో క్షమించే దేవుడు ఆయన.
నువ్వే పరిస్థితిలో వచ్చినా నిన్ను అర్థం చేసుకోగలిగిన దేవుడు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు ప్రభువా. Forgive me Lord, forgive my sin. నా పాపమును క్షమించయ్యా అని నువ్వు అడగగలిగితే, నువ్వు ఆయన ప్రార్థన చేయగలిగితే, యేసు రక్తము ప్రతి పాపమును నుండి కడిగి శుద్ధీకరిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దగ్గరకు వచ్చి కన్నీరు కార్చగలిగితే, దేవా నీవు నాకు కావాలి, నీవు నా ప్రభుడవు, నీవు నా దేవుడవు కదా. కీర్తనకారుడు అంటాడు, నీవు నా కొండ, నీవు నా కోట, నీవు నా ఆశ్రయము, నీవు నా శైలము, నీవు నాకు సహాయకుడవు. దావీదు ఒక మాట అంటాడు, నా దాగుచోటు నీవేనయ్యా. ఆమేన్. నా దాగుచోటు నీవే, అపాయము రాకుండా నన్ను కాపాడువాడు, దాచేవాడు నీవే. నీవు ఆయన సన్నిధికి రాగలిగితే ఆయన నీకు క్షేమాన్ని కలుగజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, 84వ కీర్తన 4వ వచనంలో ఒక మాట రాయబడింది, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. ఆమేన్. ఆయన సన్నిధిలో ఎవరైతే ఉంటారో అట్టి వారికి దేవుడు ఏమిస్తాడంట? ధన్యత ఇస్తాడు. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఆమేన్. ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్న మనం అందరూ ధన్యులు. ధన్యులమా అన్యులమా? అన్యుల్లోంచి దేవుడు మనల్ని ఏం చేశాడు? ప్రత్యేకపరిచి ధన్యులుగా చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం. మన దేవుణ్ణి పోలిన వాడు ఎవరు? స్తోత్రం. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఆమేన్. మన భాగ్యం ఎంత గొప్పదండి. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తే దేవుడు మనకి ఎంతైనా సహాయం చేస్తాడు. మరణం వెనక్కి వెళ్ళిపోయింది, కీడు వెనక్కి వెళ్ళిపోయింది, శోధన వెనక్కి వెళ్ళిపోయింది. అందరూ చనిపోయినా ఈ నలుగురు బ్రతికారు. ఎవరు దేవుని సన్నిధిని ఆశ్రయిస్తారో, ఎవరు దేవుడు కావాలనుకుని వస్తారో అట్టి వారికి ప్రభు ఇచ్చే కాపుదల ఇంత అంతా కాదండి.
ఆమేన్. మీ అందరికీ హన్నా తెలుసు, హన్నా ప్రార్థన తెలుసు కదా. హన్నా కంట చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేరంట. ఒక సంవత్సరం ఏటేటా అప్పుడు దినాల్లో సంవత్సరానికి ఒకసారి మందిరానికి వెళ్ళేవారు కొన్ని ప్రాంతాల్లో. ఆ సంవత్సరం మందిరానికి వెళ్తునేటప్పుడు హన్నా మందిరానికి వెళ్ళి ఒక ప్రార్థన చేసిందంట. ఏమని ప్రార్థన చేసిందో చూడండి, చదువుతారా? మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం చదవండి. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనం.
బహు దుఃఖక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు.
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
చాలమ్మా, చాలు. బహుగా ఏడ్చుచు. ఎక్కడ ప్రార్థన చేసిందంట చెప్పాలి
యెహోవా సన్నిధిలో.
అమ్మా సహోదరులు, మీరు చెప్పండి. యెహోవా సన్నిధిలో బహు దుఃఖాక్రాంతురాలై ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. ఆమె మన ఏడుపు అంతా ఎక్కడ ఉండాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఉండాలి కదా. అనవసరంగా ఏడుస్తారు కొంతమంది, ఉత్తుత్తుని ఏడుస్తారు కొంతమంది కదా. హల్లెలూయా. కొంతమందికి నెత్తి మీద నీలకొండ ఉంటుంది కదా, ఇలాగంటే చాలు వెంటనే ఏడిచేస్తుంటారు కదా. ఏదో లేదని, భర్తలుగన్నాడని, పిల్లలుగన్నారని, బంధుమిత్రాదులు ఎలాగన్నారని, అత్తమామలు ఎలాగన్నారని ఎందుకో ఏడుస్తారు. పిల్లరా, దానికోసం కాదు ఏడ్చేది, మన దేవుని సన్నిధిలో మన కన్నీరు కార్చాలి. హల్లెలూయా. మన అవసరత ఏంటో, మన అక్కరత ఏంటో, మన లోటేంటో ప్రభు సన్నిధిలో మనం ఏడవగలిగితే నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి ఆయన విలువనిచ్చే దేవుడు. ఆమేన్. అవి ఆయన కవిలలో దాచుకుంటాడు, అది ఆయన పుస్తకంలో రాసుకుంటాడంట. కన్నీటి ప్రార్థన చాలా విలువ ఉంది. అవునంటారా కాదంటారా? అవునా కాదా? దావీదు కూడా కన్నీరు కార్చాడు. ఎంత కన్నీరు కార్చాడు తెలిసిన దావీదు? చూడండి, 6వ కీర్తన 6వ వచనం. కీర్తనలు 6వ కీర్తన 6వ వచనం.
నేను మూలుగుచు అలసియున్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను.
ప్రతి రాత్రియు కన్నీరు విడిచుచు నా పరుపును తేల చేయుచున్నాను. చాలు ఏంటి, ప్రతి రాత్రి నేను కన్నీరు విడుస్తున్నానంట అంటాడు దావీదు. దేవుని సన్నిధిలో కూర్చొని ఏడవడం ప్రారంభిస్తున్నాడు. ఆమేన్. ఏంటి, ప్రార్థనలో ఎప్పుడైనా ఏడ్చారా మీరు?
చెప్పాలి. ఏడ్చారా అమ్మ? మీరు ఏడుస్తే మీ స్థితిగతులన్నీ దేవుడు మార్చేస్తాడు. కన్నీటి ప్రార్థనకు దేవుడు దాటి వెళ్ళిపోలేడు. ఆమేన్, హల్లెలూయా. హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు అతను కన్నీటితో ప్రార్థన చేశాడంట కదా. యెషయా ప్రవక్తతో అంటాడు, నేను అతని కన్నీటిని చూచి తిని. కన్నీటిని చూచే దేవుడు ఆయన, కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఆయన. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మగవాళ్ళు ఉన్నారు. అదేంటండి అందుకండి ఆడవాలి ప్రార్థనలో ఏమంత అవసరం అండి అనుకుంటాం కదా. దావీదు మగవాడే ఏడ్చాడు, ఇంకొక ఆయన ఏడ్చాడు. హిజ్కియా మగవాడే ఏడ్చాడు, ఇంకొక ఆయన ఏడ్చాడు. ఎవరో తెలుసా? యాకోబు. ఎంత ఏడ్చాడో తెలుసండి. స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా. ఒక మాట చదువుదామా? హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం. హోషేయ గ్రంథం 12వ అధ్యాయము 4వ వచనం తీసారా? 750వ పేజీ, పేజీ నెంబర్ 750. దానియేలు గ్రంథం తర్వాత ఉంటుంది. యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, తర్వాత హోషేయ. 12వ అధ్యాయము 4వ వచనం చదవండి.
అతడు దూతతో పోరాడి.
అతడు దూతతో